NEET UG counselling షెడ్యూల్కు పొడిగింపు. ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం నుంచి వచ్చిన తాజా సమాచారం ప్రకారం ఈ విద్యా సంవత్సరానికి దేశవ్యాప్తంగా ఎంబీబీఎస్, బీడీఎస్ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే NEET UG counselling షెడ్యూల్ను మెడికల్ కౌన్సెలింగ్ కమిటీ పొడిగించింది. మొదటి విడత కౌన్సెలింగ్ జూలై ఇరవై ఒకటి నుంచి ఆగస్టు తొమ్మిదో తేదీ వరకు నిర్వహించనున్నారు. ఈ కౌన్సెలింగ్లో సీట్లు పొందిన విద్యార్థులు ఆగస్టు పద్దెనిమిదో తేదీలోగా తాము చేరిన వైద్య కళాశాలలో రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. రెండో విడత కౌన్సెలింగ్ ఆగస్టు ఇరవై ఒకటి నుంచి ఇరవై తొమ్మిది వరకు నిర్వహించనున్నారు. ఇందులో సీట్లు పొందినవారు సెప్టెంబర్ ఐదో తేదీలోగా ఆయా కళాశాలల్లో చేరాలి. మూడో విడత కౌన్సెలింగ్ సెప్టెంబర్ తొమ్మిది నుంచి పదిహేడు వరకు జరుగుతుంది. ఈ దశలో ఎంపికైన విద్యార్థులు సెప్టెంబర్ ఇరవై ఐదులోగా కళాశాలలో రిపోర్ట్ చేయాలి. మిగిలిన స్ట్రే వాకెన్సీ కౌన్సెలింగ్ సెప్టెంబర్ ముప్పై నుంచి అక్టోబర్ నాలుగు వరకు జరగనుండగా విద్యార్థులు అక్టోబర్ పదిలోగా కళాశాలలో చేరాలి. డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం పరిధిలో జరిగే కౌన్సెలింగ్ షెడ్యూల్ ప్రకారం మొదటి విడత ఆగస్టు ఇరవై నాలుగున, రెండో విడత సెప్టెంబర్ పదకొండున, మూడో విడత సెప్టెంబర్ ముప్పైన, మాప్ అప్ రౌండ్ అక్టోబర్ పదో తేదీ నాటికి పూర్తి చేయాల్సి ఉంటుంది. తరగతులు సెప్టెంబర్ ఐదో తేదీ నుంచి ప్రారంభమవుతాయి. ఇక బుధవారం విశ్వవిద్యాలయంలో నిర్వహించిన భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలనకు యాభై ఏడు మంది హాజరయ్యారు. అదే విధంగా మెడికల్ బోర్డు ఎదుట వైకల్య పరీక్షలకు ఇరవై ఎనిమిది మంది దివ్యాంగులు హాజరయ్యారు.